అందరికీ నమస్కారం. నేను Priya. Welcome to Teja news.
నందిగామలో వంద పడకల ఆసుపత్రి విస్తరణ కోసం శుక్రవారం రోజున దేవినేని వెంకటరమణ సామాజిక ఆరోగ్య కేంద్రంలో భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని శివనాథ్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ ఆసుపత్రి ప్రాజెక్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభమై మధ్యలో నిలిచిపోయిన నేపథ్యంలో తిరిగి శంకుస్థాపన జరగటం సంతోషకరమని నాయకులు పేర్కొన్నారు. అభివృద్ధి పనులు త్వరగా పూర్తి చేసి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కమిటీ సభ్యులు, అధికారులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆసుపత్రి అభివృద్ధికి సంబంధించి వినతి పత్రాలు కూడా మంత్రి గారికి అందజేయడం జరిగింది.
పట్టణంలో చాలా గ్రామాల నుంచి బైపాస్గా వెళ్ళబోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా పెద్దారం గ్రామంలో డిఫెన్స్ క్లస్టర్ రాబోతుంది. పారిశ్రామికంగా, అగ్రికల్చర్గా ఈ నందిగామ నియోజకవర్గం ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, ఇది రెండు సంవత్సరాలు కాదండి, పదిహేను నెలలే ఇక్కడ టెండర్కి టైం ఇచ్చింది మేము. పదిహేను నెలల్లో ఆసుపత్రి పూర్తి అవ్వాలి. ఎక్విప్మెంట్ కానీ ఇంటీరియర్ కానీ ఇంకో మూడు నెలల్లో, సంవత్సరంన్నరలో ఇది పూర్తి చేసే విధంగా మనం అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ధన్యవాదాలు.
Thank you sir.
మళ్ళీ ఒక మంచి రోజున మళ్ళీ మనం ఈ బిల్డింగ్ని ప్రారంభోత్సవం చేసుకుంటాం కాబట్టి మరి దీనికి సహకరించిన అడుగు అడుగున మనకి సహకరించిన మంత్రి గారికి మనం అందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఏ చిన్న అడ్డంకి వచ్చినా కూడా వెంటనే మినిస్టర్ గారు చెప్పటం, వెంటనే సానుకూలంగా స్పందించి ఆ ఫైల్ని ముందుకు నడిపేవారు. అదేవిధంగా ఈరోజు ఈ కార్య ఈ కార్యక్రమానికి ముఖ్య కారణమైన మరో వ్యక్తి మరి ఎంపీ గారు, ఏ సమస్య ఉన్నా కూడా ఎంపీ గారికి చెప్పడం ద్వారా వారు వెంటనే మరి మినిస్టర్ గారు దృష్టిలో పెట్టేవారు. అంటే అందరూ కూడా సమిష్టి కృషితో ఈరోజు ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవ రూపంలో తేవటం జరిగింది. అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సిబ్బందికి కూడా, చైర్మన్ గారికి, సిబ్బందికి మరి చాలా తక్కువ టైంలోనే అన్ని ఏర్పాట్లు చేస్తారు. బిల్డింగ్ డిమాలిష్ చేసి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ ఇవాళ వంద పడకల ఆసుపత్రికి భూమి పూజ చేసి వెంటనే గతంలో ఉంటున్న బిల్డింగ్లు కూడా తీసి చదును చేసి నిర్మాణ పనులు మొదలు పెట్టడానికి ఇవాళ అంకురార్పణ చేశారు. నేను ముఖ్యంగా దీనికి ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నా. గతంలో మీకు తెలుసు, నేను ఎందుకన్నానంటే చిత్తశుద్ధి కలిగిన నాయకులు ఏ రకంగా పనిచేస్తారు, లేదా ఇప్పుడే నాగేశ్వరరావు గారు చెప్తున్నారు గతంలో ఉత్తుత్తి శంకుస్థాపన అప్పుడు కూడా చేశారు. ఎన్నికలకి ముందు పదహైదు నెలల ముందు అప్పుడు కూడా శంకుస్థాపన చేశారు. ఎక్కడయ్యా శంకుస్థాపన చేశారంటే ఊరికి కాస్త దూరంగా ఐదు ఎకరాలు గుర్తించి అక్కడ శంకుస్థాపన చేశారు.